Mana Telugu Peddalu రచన Dr Malladi Krishnanand, చదివిన వారు శ్రీ రొక్కం కామేశ్వరరావు.
ఇవాళ శ్రీ బొమ్మిరెడ్డి నాగిరెడ్డి గారి గురించి తెలుసుకుందాం. చందమామ పిల్లల మాసపత్రికను ఒక్కసారైనా చదవని వాళ్ళు, కనీసం ఆ పత్రిక పేరు వినని వాళ్ళు ఉండరని మా గట్టి నమ్మకం. ఆబాల గోపాలాన్ని అలరించి విజ్ఞానదాయకంగా నిలిచిన చందమామ మాసపత్రిక సృష్టికర్తగా తెలుగు వారందరికీ బొమ్మిరెడ్డి నాగిరెడ్డి చిరపరిచితులు. విజయవాహిని స్టూడియో అధినేతగా, ప్రముఖ దక్షిణ భారత చలనచిత్ర నిర్మాతగా, తెలుగు సినీరంగ మార్గదర్శకుడిగా నాగిరెడ్డి ప్రఖ్యాతి. స్వయం కృషి, పట్టుదలతో కష్టించి పనిచేసి పలువురికి ఆదర్శంగా ఆయన ఉన్నత శిఖరాలను అధిరోహించారని ఆయన గురించి తెలుసుకున్న వారికి అవగతమవుతుంది. విజయచిత్ర పత్రికలో నాగిరెడ్డి తన గురించి రాసుకున్న స్వగతంలో, నేనేమీ పెద్దగా చదువుకోలేదు, నా బాల్యమంతా గ్రామంలో పొలం పనులతో గడిచిపోయిందని పేర్కొన్నారు. ఎక్కువగా తండ్రికి చేదోడు వాదోడుగా ఉంటూ ఆయనకు వ్యవసాయం పనుల్లో సహాయపడుతుండేవాణ్ణని ఆయన అంటారు. తండ్రి ఉల్లిపాయల వ్యాపారం ప్రారంభించి ఉల్లిపాయల్ని విదేశాలకు ఎగుమతి చేసేవారు. కడప జిల్లా పులివెందుల సమీపంలోని పొట్టెంపాడు గ్రామంలో పంతొమ్మిది వందల పన్నెండు డిసెంబర్ రెండున నాగిరెడ్డి జన్మించారు. ఈ గ్రామంలో నాగిరెడ్డి ప్రాథమిక విద్య పూర్తి చేసి మద్రాస్ హైస్కూల్లో చేరారు. నాగిరెడ్డి సోదరుడు బిఎన్ రెడ్డి గొప్ప కళాభిమాని. బిఎన్ రెడ్డి ఆనాటి చలనచిత్ర ప్రముఖుల్లో ఒకరైన హెచ్ఎం రెడ్డితో కలిసి రోహిణి చలనచిత్ర సంస్థను స్థాపించారు. నాగిరెడ్డి తన పనులు చక్కబెట్టుకుని రోహిణి సంస్థ పనుల్లో కూడా పాల్గొంటూ ఉండేవారు. నాగిరెడ్డికి పబ్లిసిటీ అంటే ఆసక్తి ఎక్కువ. రోహిణి సంస్థ వారు తొలిసారిగా గృహలక్ష్మి చిత్రం నిర్మిస్తే ఆ చిత్రంలో కన్నాంబ, కాంచనమాల తదితరులు నటించారు. కన్నాంబ, కాంచనమాల చిత్రాలకు కటౌట్లు నిర్మించి సాయంత్రం పూట ఓపెన్ టాప్ జీప్లో మెరీనా బీచ్లో నడుపుతూ ఉంటే ఆనాడు ఆ పబ్లిసిటీ విధానం ప్రత్యేకంగా ఎందరినో ఆకర్షించింది. అలాగే పోస్టర్ల తయారీ, వాటిని అతికించడం కూడా పబ్లిసిటీలో భాగంగా నాగిరెడ్డి చేపట్టారు. పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో గృహలక్ష్మి విడుదలైంది. కానీ రోహిణి సంస్థలోని ఇద్దరు ప్రధాన పాత్రధారులైన బిఎంకి, హెచ్ఎం రెడ్డికి అభిప్రాయ భేదాలొచ్చాయి. నాగిరెడ్డి సోదరుడు బిఎన్ రెడ్డి బయటకొచ్చి వాహిని పేరిట వేరొక చిత్ర నిర్మాణ సంస్థను స్థాపించారు. నాగిరెడ్డితో పాటు ఆయన మిత్రులు వాహిని ప్రొడక్షన్లో చేరారు. వాహిని సంస్థ వందే మాతరం చిత్రం ప్రారంభించింది. సాంఘిక ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకుని నిర్మించిన ఈ చిత్రం పబ్లిసిటీ కూడా నాగిరెడ్డే చేపట్టారు. చిత్రం విజయవంతమైంది. వాహిని సంస్థకు మంచి పేరు వచ్చింది. ఆ తర్వాత సుమంగళి చిత్రం వాహిని సంస్థ చేపడితే ఆ చిత్రానికి కూడా పబ్లిసిటీతో పాటు నిర్మాణ వ్యవహారాలు కూడా నాగిరెడ్డి చూశారు. ఇంతలో తండ్రి చేపట్టిన ఉల్లిపాయల వ్యాపారం బాగా దెబ్బతింది. అది రెండవ ప్రపంచ యుద్ధ సమయం. వీరు ఎగుమతి చేసే ఉల్లిపాయల ఓడ బాంబుల దాడికి గురి అయింది. దాంతో వీరి వ్యాపారం చితికిపోయింది. దాంతో మద్రాసు విడిచి తిరిగి తమ స్వస్థలానికి చేరారు. గత్యంతరం లేని పరిస్థితిలో తండ్రితో కలిసి కుటుంబమంతా స్వగ్రామానికి వచ్చారు.
ఏడాది కాలం పాటు ఎలాంటి పని పాటు లేకుండా కాలం గడిపానని నాగిరెడ్డి తన గురించి రాసుకున్న స్వగతంలో పేర్కొన్నారు. ఆ సమయంలోనే భక్తపోతన చిత్ర నిర్మాణ దర్శకుడు కెవి రెడ్డి నేతృత్వంలో పూర్తయింది. ఆ చిత్ర నిర్మాణానికి పోటీగా బెంగళూరులో జెమినీ సంస్థ బాలనాగమ్మ చిత్రాన్ని రూపొందించి విడుదల చేస్తున్నారు. జెమినీ సంస్థ పబ్లిసిటీకి పెట్టింది పేరు. ఆ పోటీని తట్టుకోవడానికన్నట్లు భక్తపోతన చిత్రానికి పబ్లిసిటీ ఏర్పాట్ల కోసం నాగిరెడ్డిని ప్రత్యేకంగా దర్శకుడు కెవి రెడ్డి మద్రాసుకు పిలిపించారు. ఆర్థిక స్తోమతల కారణంగా పోటీపడి పెద్ద ఎత్తున పబ్లిసిటీ ఇవ్వలేకపోయినా అరవై అడుగుల ఎత్తుతో అతిపెద్ద హనుమంతుడి కటౌట్ తయారు చేయించి చెన్నైలోని ప్రధాన కూడల్లో పలువురిని ఆకర్షించేలా నాగిరెడ్డి ఏర్పాటు చేశారు. కటౌట్ పెట్టడం అనేది అప్పట్లో చెన్నై పట్టణంలో కొత్త కావడంతో ఆ కటౌట్ చాలామందిని ఆకర్షించింది. చిత్రం కూడా బాగా విజయవంతమైంది. నాగిరెడ్డి చేసిన పబ్లిసిటీ ఏర్పాట్లు గాను ఐదు వందల పారితోషికం లభించింది. ఆ పారితోషికంతో కారు కొనుక్కొని ఏదో చిన్న వ్యాపారం చేయాలని నాగిరెడ్డి ప్రింటింగ్ ప్రెస్ నెలకొల్పారు. చెన్నైలోని ఆచారప్పన్ వీధిలో చిన్న ప్రింటింగ్ ప్రెస్ ఏర్పాటు చేసి తొలినాళ్లలో శుభలేఖలు మాత్రమే అచ్చువేసేవారు. ఆ తర్వాత వాహిని స్టూడియో వారి స్వర్గసీమ చిత్రానికి మాటలు రాయటానికి వచ్చిన చక్రపాణితో నాగిరెడ్డి గారికి పరిచయమైంది. చక్రపాణి శరత్బాబు నవలలను తెలుగులోకి అప్పటికే అనువదించారు. ఆ అనువాదాలను అచ్చువేయించాలని చక్రపాణి నాగిరెడ్డి గారి ప్రింటింగ్ ప్రెస్కు రావటం యథాలాపంగా జరిగింది. అలా వారి పరిచయం చిరకాల స్నేహంగా, అన్నదమ్ముల మాదిరి విడదీయరాని అనురాగ బంధంగా ఏర్పడిందని నాగిరెడ్డి, చక్రపాణి ఇరువురు అభిప్రాయపడతారు. చక్రపాణి సంపాదకత్వంలో నాగిరెడ్డి గారి ప్రింటింగ్ ప్రెస్లో మొట్టమొదటిసారి ఆంధ్రజ్యోతి మాసపత్రిక ప్రారంభించారు. ఇందుకు తగిన ఆర్థిక సహాయం నాగిరెడ్డి మిత్రులు సమకూర్చారు. క్రమేపీ ప్రెస్ అభివృద్ధి చెందింది. పత్రికా కార్యాలయంగా భాసించింది. ఎందరో వర్ధమాన రచయితల రాకపోకలతో సత్కాలక్షేపం సాహితీ గోష్ఠులు తరచూ జరుగుతుండేవి. చక్రపాణి కోరిక మేరకు ప్రింటింగ్ ప్రెస్ ఆర్థికంగా నిలదొక్కున్నాక చందమామ చిన్నపిల్ల మాసపత్రికను పంతొమ్మిది వందల నలభై ఏడులో ప్రారంభించారు. ఆనాడు తెలుగు, తమిళ భాషల్లో చందమామను ప్రారంభించారు. నాగిరెడ్డి సోదరుడు బిఎన్ స్థాపించిన వాహిని స్టూడియోకు శ్రీమంతుడైన మూలా నారాయణస్వామి ఆర్థిక సహాయం చేశారు. స్టూడియో నిర్మాణానికై నాగిరెడ్డి కూడా తన వంతు కొంత ఆర్థిక సాయం చేశారు. ఆ తర్వాత వాహిని స్టూడియోకు మేనేజింగ్ డైరెక్టర్గా నాగిరెడ్డిని నియమించారు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో స్టూడియో నిర్మాణం పూర్తయింది. గుణసుందరి కథ చిత్ర నిర్మాణం చేపట్టారు. చిత్రం పూర్తి చేయడంలోనూ ఎన్నో కష్టాలు పడాల్సి వచ్చింది. స్టూడియో నిర్మాణంలో ముఖ్యుడైన మూలా నారాయణస్వామి అనారోగ్యానికి గురి అయ్యారు. ఎన్నో చోట్ల అప్పులు చేశారు. చిత్రం కొనసాగించడం మా వల్ల కాదని నీరసపడ్డారు. స్టూడియో మూతపడే పరిస్థితి వచ్చింది. ఎక్కడ పనులు అక్కడ ఆగిపోయాయి. నాగిరెడ్డి తన భార్య బంగారు నగలు సైతం కుదువుపెట్టి ఆర్థికంగా కొంతమేర స్టూడియో కొనసాగేందుకు సహాయపడ్డారు. ఆ కృతజ్ఞతా భావంతో వాహిని సంస్థను లీజుకు తీసుకోమని స్టూడియో యాజమాన్యం నాగిరెడ్డిని కోరింది. కొంతమంది స్నేహితుల దగ్గర మరికొంత అప్పు చేసి వాహిని సంస్థకు చెల్లించాల్సిన బాకీలు తీర్చి విజయ ప్రొడక్షన్ పేరిట నాగిరెడ్డి కొత్త సంస్థను స్వయంగా నెలకొల్పారు. గుణసుందరి చిత్రం విడుదలైంది. ఆ తర్వాత షావుకారు చిత్రం నిర్మాణం చేపట్టారు. ఆ చిత్రాలు రెండు అంచనాలకు మించి హిట్ అయ్యాయి. ఆర్థికంగా కొంతమేర నిలదొక్కోగలిగారు. ఆ తర్వాత చేపట్టిన పాతాళ భైరవి మరింత ఘన విజయం సాధించింది.
పాతాళ భైరవి చిత్రం తెలుగు, తమిళ, కన్నడ భాషల్లో ఇరవై ఎనిమిది థియేటర్లలో శతదినోత్సవాలు జరుపుకుంది. ఆ తర్వాత నాగిరెడ్డి వెనుతిరిగి చూడలేదు. సూపర్ హిట్ల నిర్మాత అయ్యారు. ఆయన నేతృత్వంలో మిస్సమ్మ, గుండమ్మ కథ, జగదేక వీరుని కథ, మాయాబజార్ పౌరాణిక చిత్రాలను ఆబాల గోపాలం హాయిగా చూడగల చిత్రాలు సుమారు నలభైకి పైగా తీశారు. ఇలా అంచెలంచెలుగా ఎదిగిన నాగిరెడ్డి నేటి తరానికి ఆదర్శం. ఆయన పిల్లల కోసం ప్రారంభించిన చందమామ మాసపత్రిక పన్నెండు భాషల్లో ప్రచురించి ఖండాంతర ఖ్యాతిని పొందాయి. ఆంధ్రుల కోసం బ్రెయిలీ లిపిలో నాలుగు భాషల్లో చందమామను ప్రచురించారు. సినిమా పత్రిక విజయ చిత్ర, మహిళల కోసం వనిత తెలుగు, తమిళ భాషల్లో ప్రచురించారు. వాల్ట్ డిస్నీ క్లాసిక్ కామిక్స్ కూడా నాగిరెడ్డి అందరికీ అందుబాటులోకి తెచ్చారు. రష్యా సహకారంతో పిల్లల కోసం స్పుత్నిక్ జూనియర్, జూనియర్ క్వెస్ట్ పత్రికలు నిర్వహించారు. చలనచిత్ర రంగానికి నాగిరెడ్డి చేసిన సేవలకు గుర్తింపుగా కేంద్ర ప్రభుత్వం దాదాసాహెబ్ ఫాల్కే అవార్డుతో సత్కరించింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రఘుపతి వెంకయ్య అవార్డుతో సత్కరించింది. తమిళనాడు రాష్ట్ర ప్రభుత్వం కలై మామణి బిరుదు ప్రదానం చేసింది. తిరుమల తిరుపతి దేవస్థాన పాలక మండలి సభ్యునిగా Vijaya health centre, Vijaya hospitals నెలకొల్పి అత్యుత్తమ వైద్య సేవలు సామాన్య ప్రజలకు సైతం అందుబాటులోకి ఉండేలా నాగిరెడ్డి ప్రయత్నించారు. మద్రాసులో నాగిరెడ్డి నెలకొల్పిన విజయ కళా ల్యాబొరేటరీస్ అత్యున్నతమైనదిగా ప్రఖ్యాతి చెందింది. తెలుగు సినీ రంగానికి పితామోహుడిగా, చిత్రరంగానికి ధృవతారగా, ఒక పెద్ద దిక్కుగా, ఎందరో నటీనటులకు శ్రేయోభిలాషిగా, బహుముఖ ప్రజ్ఞాశాలిగా, అన్నిటికంటే మిన్నగా గొప్ప మానవతావాదిగా మన్ననలు అందుకున్న నాగిరెడ్డి తొంభై రెండు సంవత్సరాల వయసులో రెండు వేల నాలుగు ఫిబ్రవరి ఇరవై ఐదున తుదిశ్వాస విడిచారు.
మనసున మల్లెల మాలలుగెనే, కన్నుల వెన్నెల డోలలుగెనే. ఎంత హాయి ఈ రేయి నిండెనో, ఎంత హాయి ఈ రేయి నిండెనో, ఎన్ని నాళ్ళకి బ్రతుకు పండెను. కొమ్మల గువ్వలు గుసగుసమనినా, రెమ్మల గాలులు ఉసురుసురనినా. అలలు కొలనులో గలగలమనినా, అలలు కొలనులో గలగలమనినా దౌల వేణు సవ్వడి వినినా, దౌల వేణువు సవ్వడి వినినా, నీవు వచ్చేవని నీ పిలుపే విని, నీవు వచ్చేవని నీ పిలుపే విని, కన్నుల నీరెడి కలయ చూచితిని. గడియయే నీక విడిచిపోకుమా, గడియయే నీక విడిచిపోకుమా, ఎగసిన హృదయం పగుల నీకుమా. ఎన్ని నాళ్ళకి బ్రతుకు పండెను, ఎంత హాయి ఈ రేయి నిండెను.